మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham6457 ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన శక్తివంతమైన స్తోత్రాన్ని మీకు పరిచయం చేయాలని మీ ముందుకు వచ్చాను. ఈ స్తోత్రం మరేదో కాదు, Sri sudarshana ashtakam. ఈ అష్టకం మహాశక్తివంతమైంది. దీని పఠనం ద్వారా సకల కోరికలు నెరవేరుతాయి, సర్వకార్య జయం లభిస్తుంది, ఇష్టకార్య సిద్ధి కూడా లభిస్తుంది. అట్లాగే అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తాయి. ఇటువంటి స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు గనక చదివినట్లయితే సుఖంగా శాంతియుతంగా జీవించగలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ వీడియోను ఆదరించి ఈ సుదర్శన అష్టకాన్ని విని ప్రతిరోజు మీరు కూడా చదివి ఆనందించి ఒక నిష్టగా ప్రతిరోజు ఉదయం గనక మీరు చదువుకున్నట్లయితే తప్పనిసరిగా మీ సకలాభీష్టాలు నెరవేరుతాయి. అందులో సందేహం ఏమాత్రము లేదు. కానీ ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా ఈ సుదర్శన అష్టకాన్ని చదవకూడదు. కొంచెం స్నానం చేసి ఉదయమే కొంచెం నిష్టగా కొంచెం శుద్ధ వస్త్రాలు ధరించి చదవడం అనేది చాలా ముఖ్యం. ప్రతి ఇంట్లో దేవుని పటాలు ఉంటాయి, దేవుని విగ్రహాలు ఉంటాయి. మంచిగా భగవంతునికి దండం సమర్పించి ఈ సుదర్శన అష్టకాన్ని మీరు చదివి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి పాత్రులై సుఖశాంతులతో అందరూ జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఇక స్తోత్రం చదువుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభం. sudarshana ashtakam. శ్రీమతే నిగమాంత మహాదేశికాయ నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది.
ప్రతిభటశ్రేణిభీషణ వరగుణస్తోమభూషణ జనిభయస్థానతారణ జగదవస్థానకారణ నిఖిల దుష్కర్మకర్షణ నిగమ సద్ధర్మదర్శన జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. శుభ జగద్రూపమండన సురగణత్రాసఖండన శతమఖ బ్రహ్మవందిత శతపథ బ్రహ్మనందిత ప్రథిత విద్వత్సపక్షిత భజదహిర్బుధ్న్యలక్షిత జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. తటిజ్జాల పింజర పృదుతర జ్వాల పంజర పరిగత ప్రత్న విగ్రహ పతుతర ప్రజ్ఞ దుర్గ్రహ ప్రహరణగ్రామ మండిత పరిజనత్రాణ పండిత జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. నిజపద ప్రీత సద్గుణ నిరుపధిస్ఫీత షడ్గుణ నిగమ నిర్వ్యూఢ వైభవ నిజ పరవ్యూహ వైభవ హరిహయద్వేషిదారణ హరపుర ప్లోషకారణ జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. ధనుజ విస్తారకర్తన జనితమిశ్రావికర్తన ధనుజ విద్యానికర్తన భజత విద్యానివర్తన అమరదృష్టస్వవిక్రమ సమరజుష్టభ్రమిక్రమ జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. ప్రధిముఖాలీఢబంధుర పృథుమహాహేతి దంతుర వికటమాయ బహిష్కృత వివిధమాలా పరిష్కృత స్థిరమహాయంత్రతంత్రిత దృఢదయా తంత్రయంత్రిత జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. మహిత సంపత్ సదక్షర విహిత సంపత్ షడక్షర షడరచక్ర ప్రతిష్ఠిత సకలతత్వ ప్రతిష్ఠిత వివిధ సంకల్పకల్పక విభుత సంకల్పకల్పక జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana.
భువననేత్రత్రయీమయ సవనతేజస్త్రయీమయ నిరవధిస్వాదు చిన్మయ నిఖిల శక్తే జగన్మయ అమిత విశ్వక్రియామయ శమిత విశ్వభయామయ జయ జయ Sri Sudarshana జయ జయ Sri Sudarshana. ఫలశ్రుతి. ద్విచతుష్కమిదం ప్రభూతసారం పఠతాం వెంకటనాయక ప్రణీతం. విషమేపి మరోరథః ప్రధావన్ న విహన్యేత రథాంగతుర్దుర్యగుప్తః. ఇతి శ్రీవేదాంతదేశికరచితం sudarshana ashtakam సమాప్తం. కవితార్కికసింహాయ కళ్యాణగుణశాలినే శ్రీమతే వెంకటేశాయ వేదాంతగురవే నమః. ఓం శ్రీ సుదర్శనాయ నమః. ఓం నమో నారాయణాయ. సర్వే జనాః సుఖినో భవంతు.